ఇవాళ మనం చందమామ కథల నుండి దేవుడు అన్నం పెట్టడా అనే కథని తెలుసుకుందాం. ఒక గ్రామంలో రాముడు, భీముడు అని ఇద్దరు స్నేహితులు ఉన్నారు. భీముడికి ఎవరూ లేరు. కష్టపడి పనిచేసి పొట్టపోసుకునేవాడు. రాముడు పనిచేసేవాడు కాడు. తల్లి పెడితే తినేవాడు. భీముడు రాముణ్ణి మందలించాడు. దేవుడే అన్నం పెడతాడు అన్నాడు రాముడు. కష్టపడనిదే దేవుడు కూడా అన్నం పెట్టడన్నాడు భీముడు. దేవుడు తనకు అన్నం పెడతాడని రుజువు చేయటానికి రాముడు ఒకరోజు భోజనం మాని కూర్చున్నాడు. భీముడు పక్కనే కూర్చున్నాడు. కొద్దిసేపటికి నిజంగానే ఒక పళ్ళెం అన్నంతో సహా రాముడి ముందుకి వచ్చింది. వాడు దాన్ని అందుకోబోయాడు. అది వెనక్కు జరిగింది. రాముడు లేచి దాన్ని పట్టుకోబోయాడు. అది వాణ్ణి నానా తిప్పలు పెట్టింది. రొప్పుతూ చెమటలు దిగగారుతూ రాముడు దాని వెంట పరుగెత్తి ఎలాగో పట్టుకున్నాడు. ఏంరా, దేవుడిచ్చిన అన్నం కూడా ఇంత శ్రమ పడితే గాని దక్కలేదు అన్నాడు భీముడు రాముడితో. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.